పీకుతాను చూడు తమ్ముడే. పీకురా, ఇగ్గురా. అరే, ఇగ్గురా, అదో ఇగ్గు. ఇటు, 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 ఇటు. అది, వెరీ గుడ్. ఇగ్గాల, ఏందో?
ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి.
ఇంకొంచెం, ఇంకొంచెం, ఇంకొంచెం మీకు. ఇంటికి నీకు అమ్మకు దూది పెట్టుకుందాంలేండి చెవులలో.
ప్రేమ్, చిన్నజ్రామ్, వజ్రామ్.
నీకు తెలియలే. ఇటు వీకురా నాయనా, ఎంతో. ఇంకా చాలే, చాలే. చాలే, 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 సరిపోతాలే వీళ్ళమ్మకు. ప్రేము, నువ్వు వీకుతావాట? పీకే. పీకుటే, అదో పీకు. ఇటు వీకు, ఇటు వీకు. నువ్వు వీకు, నువ్వు వీకు, వీకు. చల్లగా ఉంది.
మంచు పడలేదు, అందుకని.
సరే, చల్లగా. గత్తా. జోలు పెట్టుకుంటారా? అంతా ఎత్తుకోదా మనకు, మనకి ఇది పత్తి. వీళ్ళ ఇంటికాడికి వచ్చినాం పత్తి కోయనీకే. నీ కొడుకు, నీ కూతురు ఇదో పత్తి చూడు ఎంత తెచ్చినారో.
పత్తి కోసినారా? అమ్ముదాం పైతే డబ్బులు వస్తాయి.
సర్లే, ఎంతసేపు చేను కాడికి పోయి తెంపుకొస్తాం అన్నమాట. తింటావా? ఈ పాత్ర
ఉంది. ప్రేమ్, ఒక గంజు తేపో. కొంటున్నాను.
ఊకే తీయి నువ్వు, మళ్ళీ వేసుకున్నాను. ఒక్కొక్కటి తీ. ఇలా అల్లం పేస్ట్, ఎండుమిర్చి,
పట్టుకో ప్రేమ.
ఆయిల్. ఉందా మంట?
ఫస్ట్ నూనె పోసి.
బే ఎట్లా దుబ్బు అట్లా.
చిన్నగా.
గంజు కింద పోయిందనుకో అవుతుంది.
చిన్నగా లైట్గా.
అట్లా అన్నా కానీ కొద్దిసేపు.
కలుపు నాన్న ప్రేమ.
కలుపు, ఏం కాదులే, ఏం కాదులే. ఇంకా అయిపోయా, ఇంకా చిట్టది మళ్ళా ఇంకా. బెయ్. వేసి కలుపు, కలుపు, ఇంకా చిట్టదిలే. కలుపు, బాగా కలుపు.
రా.
ఆయిల్ మొత్తం పోయింది. ఇంకొంచెం దేపు.
ఊపురా. కళ్ళు మూసుకోను.
సరం
ఏమైనా దేపు అక్క, క్లాత్ బీతు చక్కగా పెడదాం.
పోయింది లేవే.
ఇటే వస్తుంది పొగ, మంట మొత్తం.
కలుపు కలుపు.
ఇది పెట్టి అగ్గి పెట్టి.
బెయ్ బెయ్.
ఏం కాదు.
ఏం చిట్టదులే, బెయ్ ఇంకా.
ఏది, వంకాయలా? అంటే
నీళ్ళు వేసిన మంచిగా.
పక్కన.
అక్కడ పడే.
వీడియో ఎడిటింగ్ అంతా నేనే కవర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
కాలిందా?
ఏయ్, ఏయ్. రా? ఆరపల్లె.
ఎందుకు దీంతో తీస్తా?
ప్రేమకి కాలేదా ఇంకా? కొద్దిసేపు పెట్టు అయితే. మూత పెట్టేసి. అయిందా ప్రేమన్న?
అయింది.
పక్క జరిగే, పైన పెట్టేసి.
తెలుసా నీకు?
అటు సైడే పో, పొగలేదు.
అన్నం, పప్పు, చారు, లడ్డు అన్ని చేస్తాను. అన్నం, పప్పు కూర.
చున్నీలే.
అద్దా, అద్దా, అద్దా.
అయిందిలే, ఇంకా దించేసేయరు ఇంకా.
ఏదో
చిక్కుడుగాయ కూర.
కూర.
వంకాయ కూర.
వంకాయ కూర.
వంకాయ కూర కొంచెం అయిందా? భలే ఉన్నాయి వంటకాలు.
అన్ని తమ్మునికేడా. కూర్చొని తింటాడు.
తింటావా నన్ను చిన్న?
అన్ని కూర్చొని తింటాడు.
అందరికి.
ప్లేట్, ప్లేట్ తీసుకోరు ఒక్కొక్కరు.
పట్టుకున్నాను చిన్న.
అన్ని అందులో పడతారే మంచిగా.
కొంచెం కొంచెం వేయి ప్రేమ, మేమందరం ఉండాము.
టేస్ట్. వెయిట్, వెయిట్, నేను ఇంకా తిని
బెయ్ ప్రేమ.
తొందర తొందర వేయి ప్రేమ, కొంచెం కొంచెం వేయి. కావాలంటే రెండోసారి ఇస్తారు.
కొంచెం బెయ్. రెండో కూర అందరికి సరిపోవద్దా? చాలే.
అది.
అదే ఎక్కువ కావాలంటే. చాలే.
బాగుంది.
Very good.
సరిపోద్ది, సరిపోద్దిరా. కర్రీ అయ్యి.
మొత్తానైతే ఐదు మందికి అన్నం పెడుతున్నాం ఈరోజు.
అదే ఇంకా చాలు ఇక ఒక్కసారే మనకు కావద్దా?
ప్రేమ.
సరిపోద్ది.
ఇంకా వేయి, కూర వేయి, ఇంకొంచెం వేయి.
సార్, ఇప్పుడు ఈ అన్నం తినడా?
ఆ, మరి
రా, లో, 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 లో.
మమ్మల్ని కూడా తీసుకో.
మొన్న సండే సండే రోజు.
ఏ నొక్క గట్ల గట్ల.
వేయండి, వేయండి, తొందరగా వేయరి.
కర్రీ మస్తు చేసినారా ప్రేమ.
నాకు కూడా అంత అనిపించలేదు సార్, ఎప్పుడెప్పుడు తినాలో. మా ఎక్క ఎంత బాగా చేసిందో టేస్ట్.
నేను తింటానా నీ బిడ్డ పెట్టిన అన్నం.
ఏమ్మా, బాగుందా టేస్ట్?
సూపర్ ఉన్నదా? తింటూ.
మీరు ఏం ప్రేమ, బాగుందా? బాగుందా? బాగుందా నాన్న? మమ్మ బాగుందా? సో మొత్తానికి క్రిస్మస్ సెలబ్రేషన్ లెక్క.
అమ్మ, నీకు కూడా కావాలా? పో, నా కూతురు అడుగు పో, పెడుతుంది.
తింటున్నావా? పెట్టు, నువ్వు పెట్టుకో, వేసుకో. నేను మళ్ళీ తింటలే. కరెక్ట్ ఎండకి కూర్చున్నా ఈడ.
ఇది వస్తున్నది.
ఇద్ద ప్రేమ. తినమ్మా, నువ్వే చేసింది కదా.
ఏందో.
ఇద్ద, ఇది మొత్తం నీకు.
నాకు నేను లే ఏం.
పెంగిలవుతుంది అన్నయ్య, ఎట్లా నీకు పెట్టకుంటే ఎట్లా తింటావు ప్రేమ? ఓకే, నీకు.
అంటే ఇట్లా ఫోటోలు దిగే వద్దాం కదా, ఫోటోలు దిగే.
నాకు పెట్టు ప్రేమ.
కొంచెం అన్నం మిగులుంది.
అంతే అంతే అంతే, నాకు అన్నం వేయి.
ఎక్కడ వజ్రమాత. ఇగో గిల్లుట కూడా పోయి అభి, అరే.
వంటకాలు బాగున్నాయి ఫ్రెండ్స్.
నువ్వు అన్నం తినేసినావా?
మొత్తం ఊరల్లో వచ్చి తిన్నారు, అంతా అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంత అన్నం మిగిలినది.
సూపర్ ఉన్నది ఫ్రెండ్స్.
కానీ ఇది ఎవరు తింటారు? మళ్ళీ అన్నయ్యనే ప్రేమనే. ఆ ప్రేమకైతే కూర్చోడమే. ప్రేమ చేసిన వంటకాలు తింటుంది. అన్ని అయిపోయినా ఇద్దో ప్రేమ తింటుంది. ప్రేమ, ఎలా ఉన్నాయి నువ్వు చేసుకున్న వంటకాలు?
బాగున్నాయి.
ఓకే.
బాగుంది నేను.
నీ వంటకాలు ఎలా ఉన్నాయి అన్నయ్య?
బాగుంది ప్రేమ, చికెన్ కూడా చేపించాలా?
చికెన్ రేపు ఎల్లుండి చేపిద్దామా?
చేద్దాం.
తాడు కదా, పడతానాడా ఇంత ఫేమస్?
వజ్రం చూస్తుంది.
రా.
దండిగా చేసినావు కదరా.
ఇవన్నీ తోమాలా PREMA నువ్వు ఇప్పుడు? తోముతున్నా బంగారు. వెరీ గుడ్ రా. అబ్బా, నా కూతురు. ఎంత ఓపిక ఉందిరా నా కూతురుకు. వావ్, వావ్. ఇంత తెల్లగా తోముతుంది. PREMA, చేతులు నొచ్చినాయి నాన్న?
నువ్వు ఉండే స్థలంలో ఇంక ఎట్లా అనుకుంటారు? ఏంట్రా కాలుతో కొడతాను? ఓయ్.
నవ్వు ఇటా.
కింద కూర్చో, ఊపుతా.
ఈహీ అని. ఏం కుడుతున్నావు?
కింద కొడతావు, ఇటు తిరుగు.
షూట్ కుడుతున్నావా? రెడీ అయింది ఇంకా. అదెందుకు వేసుకుంటున్నాడు?
బా, దిండుగాడు ఏందిరా ఇట్ట కొడతాడు, కన్ను కొడతాడు. అరే దిండుగా, చేదిరా. అరే దిండుగా. అబ్బా, ముక్కు పట్టుకున్నారా?
బాయ్ బజ్జీలా బాగా పెట్టినావే, నువ్వు పెట్టినావా?
తిప్పించి పెట్టుకో, నీకు వెళ్ళి.
అంటే ఇది ఓన్లీ కాన్సన్ట్రేషన్ కోసమేనా?
బా, బాగా పెట్టినావు కదమ్మా, బాగా పెట్టినావే. బాగా అయిపోయింది, బాగుంది నాన్న. అల్లరైనావు నువ్వు. కొరుకుతా నిన్ను, కొరుకుతా నిన్ను. PREMA.